తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ప్రజల సమస్యలు డైవర్ట్ చేయనీకే పైసలు పట్టిస్తాడు, ఈడే పంపుతాడు పైసలు, వాన్ పోలీసు వాళ్ళనే పంపుతాడు, వాన్ కారే ఉంటుంది, అప్పు పడతాడు, డబ్బా ఛానల్ కొన్ని అదే చూపిస్తూ ఉంటుంది. వాడు మనుషులే పోతారు. ఆ పనికి మా స్వామి ఎవరు, వాళ్ళు ఎవరు, ఆడ కూర్చున్న నలుగురు ఎమ్మెల్యేలు సెకండ్ హ్యాండ్ వాళ్ళు, వాళ్ళని వీళ్ళు కొంటున్నారట, అదట బీజేపీ. మాకు ఏం సంబంధమే? లేదు లేదు, ఆ దగ్గర ఇంకా వీడియోలు ఉన్నాయి, ఏం పీక్కుంటున్నావు రా, పెట్టు ముందర, మరి మీడియా ముందర ఏం చేస్తున్నావు? రోజు రాత్రి పంట గింటున్నావా? పాటలు పాత పాటలు విన్నట్టు, కిషోర్ కుమార్ పాటలు విన్నట్టు. ఎమ్మెల్యేలను కొంటుర్రు, పైసలు పట్టించినాం, నా బిడ్డను కొంటుండ్రు, నా కొడుకుని ఎత్తుకపోతుర్రు. ప్రజలు వెయిట్ చేస్తుర్రు నీ గత్తరెత్తరు ఎప్పుడు ఎత్తుకపోతారని. కేసీఆర్ దరిద్రం వదిలిపోతుంది, పీడ వదిలిపోతుంది రాష్ట్రానికి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.